ఆయన ఏమీ లేనప్పుడు సృష్టించగలడు, ఏమీ లేనప్పుడు అన్నింటినీ మాట్లాడండి కలుగజేయగలడు, సృష్టించగలడు. అంతేకాకుండా ఆకారము లేని దానికి లేదా పాడైన దానిని ఆయన తిరిగి బాగు చెయ్యగలడు. దేవునికి స్తోత్రం. మన దేవుడు సృష్టికర్త, మన దేవుడు సృష్టికర్త. ఏదైనా చెప్పండి, ఏదైనా చేయగలడు. అది మనిషికి అసాధ్యం. ఎట్లా చేస్తాడని మన జ్ఞానంతో మనం ఆలోచన చేస్తాం, కానీ ఆయన ఎట్లయినా చేయగలడు. ఆమెన్. అంటే దాని అర్థం ఏంటంటే మన జ్ఞానానికి అది అందదు, అంతు చిక్కదు. దేవునికి స్తోత్రం. దేవుడు అన్నప్పుడు ఆయనకు అసాధ్యమైంది ఏదీ లేదు. ఆది కాండములోను యిర్మీయా గ్రంథములోను చాలా చోట్ల ఆయన ప్రశ్నిస్తాడు. ఏమని ప్రశ్నిస్తాడంటే, నేను సర్వశక్తిగల దేవుడను, నాకు అసాధ్యమైనది ఏదైనా చెప్పండి, మీరు చెప్పండి, ఏదైనా ఉన్నదా? ఏదీ లేదు. చాలాసార్లు మన జీవితంలో ఏమీ లేనప్పుడు ఏమీ లేని దాని గురించి మనం చింతిస్తూ ఉంటాం. ఏమీ లేదు కదా భవిష్యత్ ఎట్లా, ఏమీ లేదు కదా చదువు ఎట్లా, ఏమీ లేదు కదా పిల్లల ఫీజులు ఎట్లా, ఏమీ లేదు కదా గృహం ఎట్లా, ఏమీ లేదు కదా ఉద్యోగం ఎట్లా, ఏమీ లేదు కదా వివాహం ఎట్లా, ఏమీ లేదు కదా అసలు ఏంది పరిస్థితి అని చాలాసార్లు మనం కృంగిపోతూ ఉంటాము, మనము ఆలోచన చేస్తూ ఉంటాము. దేవునికి స్తోత్రం. ఏమీ లేకపోయినా నువ్వెవరిని కలిగి ఉన్నావు అంటే దేవుణ్ణి కలిగి ఉన్నావు. దేవునికి స్తోత్రం. కొన్నిసార్లు మనం ఆలోచన చేస్తూ ఉంటే మన దృష్టిలోనికి మన బంధువుల్లో ఉన్నటువంటి కొంతమంది ధనవంతులు వస్తారు కదా మన దృష్టిలోనికి, మన ఆలోచనలోనికి. అరే వాళ్ళు ధనంగా ధనవంతులుగా ఉన్నారు, వాళ్ళు అన్ని కలిగిన వాళ్ళు ఉన్నారు, వీళ్ళు బాగున్నారు, వాళ్ళు బాగున్నారు, మన ఇంటి పక్క వాళ్ళు కనబడతారు, ఇంటి ఎదురు వాళ్ళు కనబడతారు, ఇంటి వెనకాల ఉన్న వాళ్ళు కనబడతారు, స్నేహితులు కనబడతారు, వాళ్ళు మంచి మంచి స్థితిలో ఉన్నటువంటి వాళ్ళందరూ కనబడతారు. కొన్నిసార్లు మనం ఏమనుకుంటామంటే, అయ్యో వాళ్ళలాగా నేను ఎందుకు లేను, అయ్యో వాళ్ళలాగా నేను ఎందుకు లేను, లేకపోతే కదా అని ఆలోచన చేస్తూ ఉంటాం. ఒక అద్భుతమైన విషయాన్ని నేను చెప్తాను. ఏంటంటే, వాళ్ళకు బంగ్లా ఉంది, వాళ్ళకు ఉద్యోగం ఉంది, వాళ్ళకు ధనం ఉంది, వాళ్ళకు ఆస్తులు ఉన్నాయి, వాళ్ళకు ఐశ్వర్యాలు ఉన్నాయి, వారికి పేరు ఉంది, వారికి పలుకుబడి ఉంది, వారికి హోదాలు ఉన్నాయి, వారికి అధికారం ఉంది. కానీ నీకు వారందరికీ లేనటువంటి ఒక అద్భుతమైనది నువ్వు కలిగి ఉన్నావు.
ఏందది? ఏందది? అబ్బా, దేవునికి స్తోత్రం. ఇప్పుడు కొట్టండి. ఆమేన్, హల్లెలూయా. వారికి అధికారం మాత్రమే ఉంది, వారికి ఆస్తి మాత్రమే ఉంది, వారికి ఐశ్వర్యం మాత్రమే ఉంది, వారికి పేరు మాత్రమే ఉంది, వారికి పదవి మాత్రమే ఉంది, వారికి ఉద్యోగం మాత్రమే ఉంది. నీకు అవన్నీ ఏమీ లేవు, కానీ అన్నింటి ఇవ్వగలిగినటువంటి సర్వశక్తి కలిగినటువంటి దేవుణ్ణి కలిగి ఉన్నావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.